అరుణాచలేశ్వరంలో అరుణాచలేశ్వరుడి గర్భాలయం కుడి పక్కగా నటరాజస్వామికి ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. ఎత్తైన మండపం మీద స్వామివారు కొలువుదీరి ఉంటారు. arudra దర్శనం సందర్భంగా Nataraja Swamy వారికి వేయికాళ్ళ మండపంలో ప్రత్యేకమైన అభిషేకాన్ని నిర్వహించి అలంకారాన్ని సమర్పించి స్వామివారిని ఊరేగింపుగా బయటికి తీసుకువస్తారు. పౌర్ణమి కావడంతో లక్షలాది మంది ప్రజలు గిరి ప్రదక్షిణ చేస్తూ అలాగే స్వామివారిని కూడా దర్శించుకుంటారు. నటరాజ స్వామివారు మాత్రమే కాదు, స్వామివారితో పాటు అపీతకుచాంబ అమ్మవారు కూడా నగర పురవీధులలో బయలుదేరుతారు. నటరాజ స్వామి వారి వెంట వచ్చే అపీతకుచాంబ అమ్మవారిని కూడా భక్తులు సేవించుకుంటారు. ప్రతిరోజు ప్రదోషకాలంలో ఆనంద తాండవం చేసే పరమశివుణ్ణి దర్శనం చేసుకుంటున్నామా అన్నంత అందంగా ఆ స్వామివారు మనకి దర్శనం ఇస్తారు.